హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో చిలకడ దుంపల్ని ఒక్క చుక్క వాటర్ లేకుండా ఎలా ఉడికించుకోవాలో చూసేద్దాము. జనరల్ గా చిలకడ దుంపల్ని వాటర్లో వేసి ఉడికించేస్తూ ఉంటారు. దానివల్ల అందులో ఉన్న పోషక విలువలన్నీ పోవడంతో పాటు స్వీట్నెస్ కూడా తగ్గిపోతూ ఉంటుందండి. అలా స్వీట్నెస్ తగ్గిపోకుండా అందులో ఉన్న పోషక విలువలు పోకుండా చాలా ఈజీగా సింపుల్ గానే ఉడికించుకోవచ్చు. ఇంతవరకు మీరు ఎన్నో మెథడ్లో ట్రై చేసి ఉంటారండి. ఈ వీడియోలో నేను చూపించిన మెథడ్లో ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా చాలా బాగా వస్తాయి. ముందుగా స్వీట్ పొటాటోస్ని, అదేనండి చిలకడ దుంపలను తీసుకొని వాటర్లో వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న మట్టి అంతా పోయేంత వరకు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కనీసం వాటర్లో ఒక ఐదు నిమిషాలు అలాగే నానబెట్టేసేయండి. ఇప్పుడు ఈ చిలకడ దుంపలకి ఈ చివర ఆ చివర కట్ చేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా ఉడికించేటప్పుడు చివర్లో కట్ చేసుకోవాలండి. ఇలా చిలకడ దుంపల్ని వాటర్ లేకుండా ఉడికించినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. నార్మల్గా తినే వాటికంటే కూడా ఇలా ఉడికించుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నప్పుడైతే వీటిల్లో బెల్లం వేసుకుని నెయ్యి వేసుకుని మొత్తం కూడా మిక్స్ చేసుకుని తీసుకుంటూ ఉండేవాళ్ళము. అలా కాకుండా ఈ మెథడ్లో అలాంటివి ఏమీ అక్కర్లేదండి, చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకోండి. వేసుకొని మొత్తం అన్ని చిలకడ దుంపల్ని ఒకసారి మొత్తం అంతా కూడా నెయ్యి అంతా కూడా పట్టేలాగా అన్నీ కలుపుకోండి. ఇలా ప్రతి చిలకడ దుంపకి నెయ్యి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు వీటికి మధ్యలో ఒక గిన్నె పెట్టుకోండి. ఒక స్టీల్ బౌల్ పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోండి. ఆ బౌల్కి ఫుల్గా వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని దీన్ని ఒక్క పది నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. చూసారు కదా వాటర్ అంతా కూడా ఏ విధంగా మరుగుతున్నాయో ఆ విధంగా మరిగేంత వరకు అలాగే స్టవ్ మీద ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచేసుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా చిలకడ దుంపలు అనేది ఉడికిపోయి ఉంటాయండి. చూసారు కదా, నేను ఇక్కడ ఫోర్క్తో గుచ్చి చూసాను ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. చాలా బాగుంటాయండి. చాలా బాగా కష్టపడకుండానే మనం ఇలాగా ఒక బాండల్లోనే ఉడికించుకోవచ్చు. మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, కింద అడుగున వేయడానికి నెయ్యి లేదనుకోండి, మీరు వాటర్ని లైట్గా స్ప్రింకిల్ చేసుకొని ఆ తర్వాత మధ్యలో ఒక బౌల్ పెట్టుకుని అందులో వాటర్ వేసుకొని ఈ విధంగా ఉడికించుకుంటే మొత్తం అంతా కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. మధ్య మధ్యలో తీసి దాన్ని మిక్స్ చేసుకోవడాలు అలాంటివి ఏమీ లేకుండానే స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చాలండి, చాలా బాగా ఉడుకుతాయి. ఇదే మెథడ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video.